హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటో తెలుసా? షాక్ అవుతారు మీరు. జుడియోకి వెళ్తూ ఉన్నాము. జుడియోలో బట్టలు ఉంటాయి, మేకప్స్ ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం వెళ్తూ మాట్లాడుకుందాం. ఎస్పెషల్లీ మెయిన్ వచ్చి మేకప్ కిట్లు చూసుకుందాం. ఎప్పటిలాగానే మా పిల్లలు చూసుకోవచ్చు, రెడీ అయిపోయారనమాట. ఇప్పుడు బైక్ తనే ఓపెన్ చేస్తున్నాడు. బైక్ స్టార్ట్ చేయబాను.
బైక్ ఓపెన్ చేస్తున్నాడా?
జోసి అయితే చాలా ఉత్సాహంగా ఉన్నాడు అనమాట. బైక్ ఆన్ చేయనైనా, ఆన్ చేయి. Okay ready. అందరం ఎక్కేసామండి, రెడీగా ఉన్నాము బైక్లో. మనకి ఇంకా ఇంటి దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఒక 5 మినిట్స్లో మనం అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడే మనం జూడియో దగ్గరికి అయితే రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, మన జోసిత్ లక్ష్మి ముందు వెళ్ళిపోతా ఉన్నారనమాట. బాను వచ్చి వెనకబడిపోయాం. వచ్చేసాం లోపలికి. లోపల మీరు చూసుకోవచ్చు, మరిన్ని మరిన్ని ఉంటాయి అన్నమాట. అన్ని లేడీస్కి సంబంధించిన ఐటమ్సే ఇక్కడ ఎక్కువ ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, లేడీస్కి సంబంధించినటివి రకరకాల ఉమెన్ వేర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉమెన్ వేర్సే. ఇవి నైట్ డ్రెస్సెస్. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, మొత్తం ఉమెన్ డ్రెస్సెస్. లక్ష్మి గారు చూసుకోవచ్చు, ఉమెన్ డ్రెస్ చూసుకుంటుంది. ఎంత అది? కొత్త కొత్తవి ఉన్నాయన్నమాట, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇటు సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, మొత్తం డిజైన్సే. అలాగే మీరు చూసుకోవచ్చు, రకరకాల డ్రెస్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడే. అన్ని రకరకాలు, అన్ని ఉమెన్స్ ఎక్కువ ఉంటాయి. ఫ్లోర్ మొత్తం ఉమెన్స్. అలాగే మీరు చూసుకోవచ్చు లిప్‌స్టిక్, మేము చెప్పాం కదా, లిప్‌స్టిక్లోనే ఎన్ని రకాలు చూడండి. అన్ని జూడియో బ్రాండ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది వచ్చి కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, రేర్ కలర్ అనుకుంటా. ఇదైతే రెగ్యులర్గా యూజ్ చేసే కలరే ఇది లిప్‌స్టిక్లో. ఇది వచ్చి లిప్‌స్టిక్ బామ్ అనుకుంటున్నా నేను. నెయిల్ కలర్స్, ఓకే, ఇది నెయిల్ కలర్, నెయిల్ పాలిష్కి సంబంధించింది. మీరు చూసుకోవచ్చు, టచ్ చేయబాకండి. చూసుకోవచ్చు, రకరకాల కలర్స్ అన్నమాట. మొత్తం పింక్, బ్లాక్, బ్రౌనిష్, అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అలాగే మీరు ఈ పక్క చూసుకోవచ్చు, మొత్తం లిప్‌స్టిక్ కలర్స్ అయితే అన్ని ఇన్ని కాదబ్బా, చాలా రకాలు ఉన్నాయి. అలాగే మీరు నన్ను ఆపోజిట్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఆపోజిట్లో నేను కనిపిస్తూ ఉన్నాను, కొత్తగా కూడా అనిపిస్తా ఉంది. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ colour or warm we got a skin, అది వచ్చి 299 అంట. సో అన్ని రకరకాలు ఉన్నాయి ఇక్కడ. ఈ లిప్‌స్టిక్ చూడు లక్ష్మి గారు ఇప్పుడు ఇది చూస్తున్నారు.
నాకు లైట్ పింక్ కావాలి.
లిప్‌స్టిక్ లోనే టెస్టర్, అంటే మనం టెస్ట్ చేసేదానికి పెట్టున్నారు అనమాట. మనం టెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆపోజిట్ లో మనం కూడా కనిపిస్తూ ఉంటాం.
డిజైన్స్ అయితే బాగున్నాయి. అన్ని లిప్స్టిక్లోని రకాలన్నీ ఉన్నాయి అబ్బాయి ఇక్కడ చాలా ఉన్నాయి. పైన అంతా మొత్తం టెస్టింగ్ పర్పస్కి, కింద మొత్తం అంతా కొనుక్కునేదానికి బాగుంటాయి. You open it you buy it అంటే మనం ఓపెన్ చేస్తే మనమే కొనుక్కోవాలంట. క్యాప్షన్ బాగుంది. ఎవరికన్నా తెలియకపోతే ఏదో ఇక్కడ ఉంటారు వాళ్ళ ఎంప్లాయీస్, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. లైట్ పింక్ అంట చూపించండి వాళ్ళకి. లైట్ పింక్ తనకి తెలియదు లక్ష్మి గారికి, సో వాళ్ళని అడిగితే తను చూపిస్తాంది లైట్ పింక్. ఇవి కూడా చూసేదానికి తినేలాగా అనిపిస్తాను కదా. ఇవన్నీ లిప్‌స్టిక్ ఐటమ్స్, నైల్ పాలిష్లు. ఇక్కడైతే రకరకాలు ఉన్నాయి అబ్బా, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అయితే మీకు ఐడియా ఉంటే చెప్పండి. ఇవి పెన్ లాగా అనమాట, పెన్ లాగా ఉండే ఇయర్ బోస్, అదో ఇయర్ బోస్ క్లీన్ చేసుకునే దానికి కూడా అన్ని రకరకాలు ఉన్నాయి ఇక్కడ. లక్ష్మి గారిని చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక లిప్‌స్టిక్ పెట్టుకునింది, అది బాగాలేకపోయేసరికి దాన్ని తుడిచేసింది అనమాట. సో మళ్ళీ వేరే లిప్‌స్టిక్ ఏదైనా చూస్తుందేమో చూద్దాం ఏది నచ్చిందో తనకి. అలాగే ఇప్పుడు చూసుకోవచ్చు లక్ష్మి గారు దీన్ని చెక్ చేసుకుంటున్నారు అనమాట. డైరెక్ట్ గా యూజ్ చేయకూడదంట. నాకైతే ఏం పెద్దగా అనిపించలేదు అబ్బా లిప్‌స్టిక్, ఏదో కొంచెం డిఫరెంట్ గా ఉంది. వేరేది రకం ఇంకోటి ఏదైనా చూడబ్బా, పింక్ కలర్ లాల ఇంకో రకం ఇంకోటి ఏమైనా తీసి చూడు వేరేది నచ్చితే నీకు. చూసుకోవచ్చు కళ్ళకి కూడా కొంచెం కలర్ పెట్టుకునే దానికి ఐబ్రోస్ సెట్ చేసుకునే దానికి ఇది కూడా తీసుకున్నాను. నేనేం ఐడియా ఇచ్చానంటే రోజు ఇక్కడికి వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూసుకుంటే బాగుంటది కదా అని చెప్పాను. ఊరికే తమాషాగా అన్నాను, బట్ బాగుంది అనమాట. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం రింగ్స్ కూడా మొత్తం ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్, నెక్స్ట్ పోతే ఇంకా మెల్ల వేసుకునేటివి, ఇవైతే క్లిప్స్, రకరకాల క్లిప్స్, అక్కడైతే రకరకాల బ్యాగ్స్, మొత్తం చెప్పులు, షూస్, మొత్తం లేడీస్ ఇవన్నీ. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం డ్రై షాంప్స్ కూడా ఉన్నాయన్నమాట, రకరకాల షాంపూలు. ఇవన్నీ కూడా ఐటమ్స్ అయితే చాలా చూసుకోవచ్చు. ఇవి కూడా లిప్ బామ్లే, ఇవన్నీ నైల్ పాలిష్ అనుకుంటా. మొత్తం చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ కొత్త దాకా ఉన్నాయి మొత్తం అన్ని నైల్ పాలిష్లే. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే కష్టపడ్డాం అన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత కష్టపడిన తర్వాత ఇదిగో మ్యాట్ 5 ఈ లిప్‌స్టిక్ తీసుకున్నారు. చూసుకోవచ్చు మీరు.
దాని కాస్ట్ వచ్చి 200
Matte click pen lipstick 199, 200 అయిందనమాట.
200 రూపీస్.
సో ఇది మన లిప్‌స్టిక్ స్టోరీ జూడియోలో. సో తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing up. Bye bye.